సజీవుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. ప్రభు మనల్ని ప్రేమిస్తూ తన నోటి మాట ద్వారా మనలను జీవింపచేస్తున్నందుకు దేవునికి వందనాలు. కేవలము ఆయన కృపా, కనికరము, దయ, దీర్ఘశాంతము వలన మనమును మన కుటుంబాలు క్షేమముగాను శాంతి, సమాధాన, సంతోషముగాను ఉండుటను బట్టి దేవునికి వందనాలు. ప్రతిరోజు తన యొక్క మాట ద్వారా మనల్ని ప్రోత్సహిస్తూ, వాగ్దానం చేస్తూ, ఆజ్ఞలిస్తూ, హెచ్చరిస్తూ ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అపోస్తలుడైనటువంటి పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు గలతీ అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నటువంటి పత్రిక నుండి మనము కొన్ని వాక్యాలను మనం ధ్యానం చేస్తున్నాము. సిలువ శ్రమల ధ్యానములలో సువార్త అన్నటువంటిది, ఆ సువార్తలో సిలువ ఉన్నది. ఎందుకంటే అది క్రీస్తును గురించినటువంటి వార్త కాబట్టి సువార్త ప్రకటించే వారిలో కూడా సిలువ ఉన్నది. అయితే గలతీ సంఘానికి రాస్తున్న సమయానికి ఈ శ్రమల నుండి తప్పించుకోవడానికి, లేకపోతే ఈ శ్రమలు కాక ఇతర అంటే శ్రమలు లేనటువంటి జీవితము సువార్తను అనుసరించడానికి కొంతమంది దేవుని వాక్యానికి వేరుగా ఆ సంఘంలో ఉన్నట్టు పరిశుద్ధాత్మ దేవుడు గుర్తించి పౌలు గారి ద్వారా ఈ ఉత్తరాన్ని రాయిస్తూ ఉన్నాడు. కనుక సువార్తలోను మరియు సువార్త ప్రకటించే వారిలోనూ ఒక సిలువ ఉన్నట్టు మనం గుర్తిస్తున్నాము. 11వ వచనము, 1వ అధ్యాయము, గలతీ పత్రిక 11వ వచనము. సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియచెప్పుచున్నాను. మనుషుని యోచన ప్రకారమైనటువంటిది కాదు, మనిషి తలంపులకు వచ్చినటువంటిది కాదు. వారి ఊహను బట్టి, వాళ్ళ యొక్క ఇచ్చను బట్టి, కోరికలను బట్టి వచ్చినటువంటి సువార్త కాదు. అంటే మనము ఈ మాటలు చదువుతున్నప్పుడు గమనించండి, సువార్త విషయంలో మనము ఒక 5 మాటలను గుర్తుపెట్టుకోవాలి. 5 మాటలు ఇంగ్లీష్లో నేను చెప్తాను, తర్వాత వాటిని వివరిస్తాను. సువార్త అన్నటువంటి మాటల్లో ఒక ఇంగ్లీష్లో సి అన్నటువంటి అక్షరమును తో ప్రారంభమయ్యేటటువంటి ఐదు మాటలు. మొదటి సి అంటే కాంటెక్స్ట్. కాంటెక్స్ట్ అంటే సందర్భము, సువార్త చెప్పే సందర్భము, అది ముఖ్యమైనటువంటి విషయము. తర్వాత one more C for carriers అంటే సువార్త తీసుకొని వెళ్ళేటటువంటి వారు. మూడోది సి అంటే కంటెంట్. కంటెంట్ అంటే అసలు సువార్త ఏంటి, ఏమి మనము ఇతరులకు ప్రకటించాలి, అది కంటెంట్ అంటారు. నాలుగవది కంటైనర్. కంటైనర్ అంటే ఏ పద్ధతిలో సువార్తను ప్రకటించాలి. ఐదవది కాన్సక్వెన్సెస్ అంటే సువార్త ప్రకటించిన తర్వాత ఆ విన్నటువంటి వారి ద్వారా వచ్చే ప్రతిస్పందన, అది అనుకూలంగా కావచ్చు, వ్యతిరేకంగా కూడా కావచ్చు, కానీ ప్రతిస్పందన ఉంటుంది. పౌలు గారు రాస్తున్నప్పుడు లేకపోతే ఇతర అపోస్తలులు ఆ సువార్త విషయమై రాస్తున్నప్పుడు మన దృష్టి ఈ యొక్క ఐదు విషయాల మీద ఉండాలని మనము గుర్తించాలి. అయితే ఇక్కడ క్యారియర్స్ అంటే సువార్త చెప్పేటటువంటి వారు, ఈ సువార్త అన్నటువంటిది వారి సొంత ఆలోచన కాదు అన్నటువంటిది మొదటి పాయింట్. ఇది అసలు మనుషునికి సంబంధించినటువంటిదే కాదు. ఇది సువార్త అన్నటువంటిది మనుషుని యోచనను బట్టి, ఆలోచనను బట్టి కలిగినటువంటిది కాదు. ఆ మాటలో ఉన్న అర్థం ఏమిటంటే, మరేంటి అంటే ఇది దేవునికి సంబంధించినటువంటిది, అది సువార్త. చూడండి 12వ వచనంలో, మనుష్యుని వలన నేను దాన్ని పొందలేదు, నాకెవడునూ దాన్ని బోధింపలేదు, గాని యేసు క్రీస్తు బయలుపరుచుట వలననే అది నాకు లభించినది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈ క్యారియర్స్ ఆఫ్ గాస్పల్కి సువార్త ఎట్లా వచ్చిందంటే యేసుక్రీస్తు బయలుపరచుట వలన ఆ సువార్త నాకు అందింది, ఏ మనుషుడును నాకు బోధింపలేదు. హల్లెలూయా. ఇప్పుడు ఒకరు వచ్చి నాకు చెప్పి, అయ్యా నువ్వు పోయి సువార్త ప్రకటించు అంటే ఏం ప్రకటించాలి సార్ అంటే ఆయన రాసిస్తాడు, ఈ మాటలు ఈ మాటలు నువ్వు పలకాలి అని రాసిస్తే నేను పోయి అదే మాటలు తీసుకుని పోయి అక్కడ చెప్పాలి. కానీ అలాగు అటువంటి పద్ధతి కాక క్రీస్తే మనకు బయలుపరచుట. హల్లెలూయా. అనగా క్రీస్తే ఆయన యొక్క గొప్పతనాన్ని, రక్షణ కార్యములను, ఆయన జీవితంలో జరిగిన మరణ, పునరుత్థాన, ఆరోహణ ఆ విషయాలను మనం ఇతరులకు ప్రకటించడానికి క్రీస్తే మనకు ఒక ప్రత్యక్షతనిస్తాడు. అనగా భారమును మనకు పెడతాడు. అనగా వాటిని ఏ విధముగానైనా ఇతరులకు చెప్పాలి, వారి మేలు కొరకై, వారి వెలుగు జీవితం కొరకై, వారిలో జీవముండునట్లు, వారు చనిపోయిన తర్వాత పునరుత్థానం కావాలనని, వారు కూడా దేవుని యొక్క రూపంలో చేయబడ్డారని, అటువంటి ఆలోచన భారము కలిగి ఆ సువార్త చెప్పడానికి ఒక తాపత్రయము ఎవరికైతే కలిగి ఉంటుందో వారికి యేసుక్రీస్తు ప్రత్యక్షపరుస్తాడు. హల్లెలూయా. అది ఇది ఎవరో మనకు మీకు ఈ డబ్బులు ఇస్తాం, మీరు పోయి సువార్త చెప్పండి అన్నది కాక, మనం సువార్త చెప్పినందుకు వారు ప్రేరేపించబడి ఇవ్వడం అది వేరే విషయము. కానీ నువ్వు ఇస్తేనే నేను చెప్తా, లేకపోతే నేను ఇవ్వను. ఆ మధ్యకాలంలో ఒక ఆయన నన్ను ఒక పరిచర్యకు పిలుస్తూ, పాస్టర్ గారు మీరు వచ్చి ఇక్కడ సువార్త ప్రకటించాలి అని. సరే సార్ అని. అయితే ఆయన అంటున్నాడు, మీరు మరి రోజుకు ఎంత తీసుకుంటారు? ఆయన ప్రశ్న. ఇది నేను ఒక ఉద్యోగిగా లేకపోతే డబ్బు నిమిత్తము చేసేటటువంటి పరిచర్య కాదు. ప్రభు ప్రేరేపణను బట్టి నీవు నన్ను పిలిచావు. నా దృష్టి సువార్త మీద ఉండాలి. హల్లెలూయా. నా దృష్టి దేవుని యొక్క ప్రేమను, సత్యమును, వెలుగును, జీవమును ఆ మనుషులకు ప్రకటించే అవకాశము నాకు దేవుడు ఇచ్చాడు అన్న మనసు, ఆ దృష్టి, ఆ భారము, దాని కొరకు ప్రార్థన సిద్ధపాటు నా పని. నా పని అది, నాకు ప్రైమరీ డ్యూటీ. అంతేగాని ఈ బిజినెస్ లాంగ్వేజ్ అనేటువంటిది అది సరైనటువంటిది కాదు. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎంత ఇచ్చినా ఎంత ఇవ్వకపోయినా, ఇది దేవునికి నాకు మధ్య ఉన్న సంబంధము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను చెప్పాను, మీరు ఎంతైనా ఇవ్వండి, మీరు ఎంత ఇచ్చిందో కూడా నేను చూసుకోను. నేను ఇంత పని చేసినా, పొద్దున సాయంత్రం చేసినా, 2-3 రోజులు చేసినా, 4-5 రోజులు చేసినా, ఇన్ని రోజులు చేస్తే మీరు నాకు ఇంతనే ఇస్తారా అన్నటువంటిది అది సరైనటువంటి ఆలోచన విధానం కాదు. అది సువార్తికుల యొక్క మనస్సు కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
కనుక నాకెవడును బోధింపలేదు కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించినది. ఆ పదములో లభించినటువంటిది పదములో ఒక ఆశీర్వాదంగా ఆయన దాన్ని స్వీకరిస్తున్నాడు. నీకేం కలిసి వచ్చిందయ్యా యేసుక్రీస్తుని మీరు నమ్ముకుంటే? మా చాలా ఇచ్చాడు యేసుక్రీస్తు, అవి ఇచ్చాడు, ఇవి ఇచ్చాడు, మా అవసరాలను తీర్చాడు, మంచి చదువునిచ్చాడు, ఉద్యోగంనిచ్చాడు, డబ్బులనిచ్చాడు. దేవునికి స్తోత్రం. సువార్తను ప్రకటించడానికి కూడా ఆయన మాకు ఒక ప్రత్యక్షతనిచ్చాడు. అది మేము పొందుకున్నాము, మేమెంతో ధన్యులము. హల్లెలూయా. సువార్తను ప్రకటించే అవకాశం ప్రత్యక్షంగాను పరోక్షంగాను, అందరికీ కనిపించే విధంగాను కనపడనటువంటి విధముగాను అది దేవుడు మనకిస్తే ఆయన ద్వారా మనకు అనుగ్రహించబడినది. అది లభించినటువంటి దానిగా మనము దాన్ని పరిగణించాలి. అది ఒక ఆశీర్వాదముగా పరిగణించుట. హల్లెలూయా. ఇది కొత్తది మనము యాడ్ చేసుకోవాలి. చాలాసార్లు మనకు ఒక ఇంగ్లీష్లో ఒక మంచి పాట ఉంది. అది దాంట్లో ఏంటంటే దేవుని స్తుతిస్తూ, Lord, I want to praise you for the things that cannot be bought with money. డబ్బుతో కొననటువంటి వాటి విషయమై దేవుణ్ణి స్తుతించుట. హల్లెలూయా. మనం ఇల్లును కట్టుకుంటాము, దేవుణ్ణి స్తుతిస్తాము. కానీ ఇల్లు డబ్బుతో వచ్చిందే కదా. లేకపోతే ఒక చదువు, అక్కడ చదువులో మనం పాస్ అయినాము, అక్కడ కూడా డబ్బుతో వచ్చిందే. అంటే మనం డబ్బు చెల్లించి చాలా కష్టపడి డబ్బు లేకుండా వచ్చినటువంటి ఆశీర్వాదాలను ప్రభువా నేను దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అవి ఏంటివి? డబ్బు లేకుండా మనకు లభించినటువంటి ఆశీర్వాదాలు పాపక్షమాపణ, అది డబ్బు ఇచ్చినటువంటిది కాదు. అది రక్షణ డబ్బు ఇచ్చినటువంటిది కాదు. సువార్త. హల్లెలూయా. సువార్త మేము పొందుకున్నామాయా, ఎట్లా పొందుకున్నాం? అది దేవుడు మాకు ఇచ్చినటువంటిది. హల్లెలూయా. కనుక పౌలు గారు గలతీ సంఘానికి ఎంత స్పష్టంగా ఈ ప్రారంభం నుండి అసలు సువార్త అంటే ఏంది, సువార్త ఎక్కడి నుండి ప్రారంభమైంది అని మెల్లమెల్లగా మెల్లమెల్లగా వారికి బోధిస్తూ ఉన్నాడు. ఒక సిలువ మోస్తూ అంటే వారి పట్ల ప్రసవ వేదన అనేటువంటి పదం కూడా గలతీ పత్రికలో మనం చూస్తాం. మీ నిమిత్తమై నేను మరలా ప్రసవ వేదన పడవలసి వచ్చాను అంటే అది కూడా ఒక సిలువ చూడండి. ప్రసవ వేదనతో ఆయన ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. గలతీ పత్రికలో 1వ అధ్యాయము 15వ వచనం. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృప చేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. అన్యజనులలో ఆయనను నాయందు బయలుపరచన అనుగ్రహించినప్పుడు మనుషుల మాత్రులతో మూల రక్తమాంసములతో నేను సంప్రదింపలేదు. హల్లెలూయా. తల్లి గర్భము మొదలుకొని పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. చూడండి, ఇక్కడ సిలువ ఏంటి అంటే సువార్తను ప్రకటించడంలో సిలువ. ఇంకొకటి క్యారియర్స్ ఆఫ్ the gospel, వీళ్ళు ఎందుకు సువార్త చెప్పగలుగుతున్నారు ఇప్పుడు అంటే, తల్లి గర్భమున మొదలుకొని దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు నంబర్. ఆయన సమయంలో మనల్ని పిలిచాడు నంబర్ 2. ఇప్పుడు మనము ఆయనను ప్రకటిస్తున్నాము నంబర్. ఇది ఇప్పుడు స్టార్ట్ అయినటువంటిది కాదు. ఇప్పుడు నువ్వు సువార్తను ప్రకటిస్తున్నావు అంటే తల్లి గర్భంలో పడినప్పుడే దేవుడు నిన్ను ఈ పని కొరకు అప్పుడు ప్రత్యేకపరిచాడు. హల్లెలూయా. అప్పుడు ప్రత్యేకపరిచి ఇప్పటి వరకు పెంచుతూ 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 ఈ స్థాయికి వస్తే నువ్వు ఇక్కడ సువార్త ప్రకటించాలన్నటువంటిది దేవుని యొక్క ప్రణాళిక. దేవునికి స్తోత్రం. పిలిచాడు, దేవుని సువార్తకు పిలిచాడు. ఇంకొక సిలువ చూడండి ఇక్కడ 15 వచనంలో, అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. సువార్త ఏం ప్రకటించాలంటే కుమారుని గూర్చినటువంటి సువార్త. ఎవరికి మనం సువార్త ప్రకటించాలి అంటే ఆడియన్స్ ఎవరికి అంటే అందరికీ, లోకం అంతటికి. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పిలుపు ఉంది. పిలుపు ఉంది. ఏంటి? పేతురు గారైతే యూదులకు ప్రకటించాలి, పౌలు గారైతే అన్యులకు ప్రకటించాలి, తోమా గారైతే భారతీయులకు ప్రకటించాలి, ఆ విలియం కేరీ గారైతే భారతీయులకు ప్రకటించాలి. అట్లా రకరకాలైనటువంటి వారికి ఒక్కొక్క పిలుపు, భారము.
పిలుపు భారం. అన్యులకు ప్రకటించుటలో ఉన్న సిలువ ఏంటంటే, ఈయన యాక్చువల్గా యూదుడు. యూదులు ఈయనకు పరిచయము. యూదా మతం గురించి ఈయనకు బాగా తెలుసు. యూదా మతస్థుల యొక్క మైండ్, వాళ్ళ ఆలోచన విధానము ఆయనకు బాగా తెలుసు. ఆ యూదులు నివసించే స్థలాలు తెలుసు. యూదులకు యేసు పట్ల ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసు. అన్ని తెలిసినటువంటి విషయాలలో మనం సువార్త ప్రకటించుట కొంత సులువే. అన్ని తెలుసు, తెలిసినటువంటి ఏరియాలో, తెలిసినటువంటి ప్రజల మధ్యలో. కానీ ఇప్పుడు ఈయన దేవుడు దేనికి పిలిచాడంటే అన్యులకు ప్రకటించుట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్లా క్రైస్తవ చరిత్రలో ఎంతో మంది మిషనరీలు వారి దేశాన్ని విడిచి, వారి భాషను విడిచి, వారి సంస్కృతులకు వేరుగా క్రొత్త సంస్కృతుల దగ్గరికి, కొత్త భాష మాట్లాడే వారికి దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నారు. దేవునికి స్తోత్రం. వారిని బట్టి దేవునికి స్తోత్రం. అటు వారి యొక్క సువార్త ఫలితంగా నేను ఉన్నాను, మీరు ఉన్నారో లేదో దేవునికి స్తోత్రం. ఎంతో మంది మనకు తెలియనటువంటి వారు మన కొరకు ప్రార్థన చేశారు. మనము వారికి తెలియదు, కానీ వారు మన కొరకు ప్రార్థన చేశారు, మన కొరకు ప్రయాసపడ్డారు, మన కొరకు సువార్తను ప్రకటించారు. దేవునికి స్తోత్రం. మన నిమిత్తము వారు అవమానపరచబడ్డారు. దేవునికి స్తోత్రం. అవన్నీ సిలువ. ఇప్పుడు నువ్వు నేను సువార్తను అంగీకరించి రక్షణ పొందాము అంటే దాని వెనుక ఎంతో మందిని దేవుడు సిద్ధపరిచాడు. చాలా మంది చెప్పుట నేను వింటాను, నేను ఎట్లా రక్షించబడనంటే నా తల్లిగారు నా కొరకు ఎంతగా కన్నీటితో ప్రార్థన చేసేదో నాకు తెలుసు. ఉపవాసం ఉండి నా తల్లిదండ్రి నా కొరకు ప్రార్థన చేశారు కాబట్టి నేను రక్షించబడ్డాను. నా రక్షణ నా భార్య వలన నేను రక్షించబడ్డాను. నా భర్త వలన నేను రక్షించబడ్డాను. నా బంధువుల వలన వాళ్ళు నా కొరకు ఎన్నో సార్లు సువార్త చెప్తూ చెప్పారు, విసుక్కోకుండా చెప్పారు, ప్రయాసపడ్డారు, సిలువను మోస్తూ నాకు సువార్తను చెప్పారు. కనుక ఒక వ్యక్తి రక్షించబడాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉన్నటువంటి కొంతమందిని సిద్ధపరిచి మన దగ్గరికి ప్రయాసంతో వారు సువార్తను ప్రకటిస్తారు. హల్లెలూయా. ప్రయాసంతో వారు సువార్తను ప్రకటించే వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కనుక ఈ సువార్తలోనే అన్ని, దాని చుట్టూ ఉన్నటువంటి అన్ని సువార్త ప్రకటించేవారు, ఆ సువార్తలో ఉన్నటువంటి యేసుక్రీస్తు సిలువను గురించి సువార్తను ప్రకటించే సందర్భము, ఇవన్నీ సిలువలతో కూడుకున్నటువంటిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 16వ వచనం, గలతీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 16వ వచనము, ఆయనను నాయందు బయలుపరచ పరపననుగ్రహించినప్పుడు మనుషుల మాత్రులతో నేను సంప్రదింపలేదు. ఈ మాట చూడండి, ఆయనను నాయందు బయలుపరుపననుగ్రహించినప్పుడు. ఇది ఇంకొక రకమైన సువార్త. ఇప్పటి వరకు నోటి ద్వారా మేము ప్రకటించాము, ఇప్పుడు నా జీవితము ద్వారా సువార్త ప్రకటించుట. నాయందు బయలుపరపననుగ్రహించి. ఇప్పుడు యేసుక్రీస్తుని ఎవరైనా చూడాలనుకుంటే, ఎవరైనా తెలుసుకోవాలంటే, ఎవరైనా సమాచారం అందిస్తే, సువార్త ప్రకటిస్తే, ఆహా యేసుక్రీస్తు ఫలానా వ్యక్తి అని వాళ్ళు వింటారు. కానీ ఇప్పుడు రెండోది ఏంటంటే, ఈ పౌలు గారిలో యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన ద్వారా యేసుక్రీస్తు ఇతరులకు ఈ పౌలు గారిలో కనపడుతున్నాడు. అది ప్రత్యక్షపరచబడుట. పౌలు గారిలో యేసుక్రీస్తు కనబడుతున్నాడు. అది ఇంకా ఎక్కడ పౌలు గారు తిరుగుతుంటే అక్కడ సువార్త ప్రకటించకుండానే అది అందించబడుతున్నది. అదే మొదటి కొరింథీ 11:1లో, ఇంకా ఇతర భాగాలలో నేను క్రీస్తును పోలి నేను నడుచుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం. కనుక ఇక్కడ రెండవ సువార్త ఏంటంటే మన జీవితముల ద్వారా క్రీస్తును ప్రత్యక్షపరచుట. చిన్న చిన్న విషయాలలో కూడా మనం క్రీస్తు వలె జీవించడానికి ఇష్టపడాలి. అది వినడానికి చాలా కష్టంగా ఉంటది. అమ్మ క్రీస్తు వలె ఎట్లా జీవిస్తాం, చాలా కష్టం అనపడుతుంది. కానీ మనం కోరుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు అట్టి మనస్సును మనకు ఇస్తాడు. మనం లోకాన్ని మనము చూస్తూ ఉంటే, లోకం విషయమై ఎక్కువ పట్టింపు కలిగి ఉంటే, క్రీస్తు వలె జీవించడానికి, క్రీస్తు మన ద్వారా ఇతరులకు ప్రత్యక్షపరచడానికి కొంత ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు ఏమని అనుకుంటారేమో, నేను ఇట్లా జీవిస్తే, వాక్యం మనకు తెలుసు, ఇట్లా జీవించాలనేది కూడా అనిపిస్తుంది. కానీ వెంటనే ఈ పక్కన ఉన్నటువంటి వారందరూ గుర్తుకొచ్చి, నా చుట్టూ ఉన్నటువంటి లోకం గుర్తుకొచ్చి, అమ్మో నేను ఇట్లా ప్రవర్తన చేస్తే, నేను ఇట్లా బిహేవ్ చేస్తే వాళ్ళు నన్ను అందరూ ప్రక్కకు పెడతారు, నన్ను వాళ్ళు అంగీకరించరు. వాక్యానుసారంగా నేను నడవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు నన్ను ఒప్పుకోరు, నాతో స్నేహం చెయ్యరు, నా దగ్గరికి రారు.
మరి దేనికి ఓటేస్తావు నువ్వు? దేని వైపు నిలబడతావు? ఒక కార్యక్రమము, ఒక విషయము అది వాక్యానికి విరోధముగా ఉన్నప్పటికీ దేవుని వైపు నుండి చూస్తే అది వద్దు అంటాడు. కానీ మనుషులందరూ చేస్తూ ఉంటారు. అప్పుడు యేసుక్రీస్తు నా ద్వారా ప్రకటించబడాలి, ప్రత్యక్షపరచబడాలి అంటే నువ్వు మైనారిటీ అయినా, అంటే ఒక్కదానివే మిగిలిపోతావు, ఒక్కనివే మిగిలిపోతావు. చాలా సందర్భాల్లో మీరు ఇప్పటికే మీరు అనుభవించి ఉంటారు. మీరు క్రీస్తు నిమిత్తమై వాక్యానుసారముగా ఆత్మ నడిపింపు ప్రకారము దేవుని నామ మహిమార్థమై క్రీస్తు రాకడ సమయానికి నేను ఏ మచ్చ, ముడత, కలంకము లేనటువంటి విశ్వాసిగా నేను తయారు కావాలన్నటువంటి తీర్మానములతో నువ్వు ఒకవేళ ముందుకు కొనసాగుతూ ఉంటే తప్పకుండా అది సిలువ మార్గము, అది సువార్తలో ఒక భాగము, సువార్తలో సిలువ మార్గము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపించునుగాక. 2000 సంవత్సరాల క్రితం రాయబడినటువంటి ఈ గలతీ పత్రిక ఇప్పుడు దాని యొక్క ప్రభావము మనము మన మీద ఉండాలి. పౌలు గారు మనకే రాస్తున్నట్టు, పరిశుద్ధాత్మ దేవుడు మనకే, మీలో కూడా ఈ సువార్త విషయమై ఇంత జ్ఞానము మీరు కలిగి ఉండాలి. అంతేగాని కాలం మారుతుంది కాబట్టి మేము అన్ని మార్చేసుకుంటాము మెకానికల్గా, అంత బిజినెస్ ఫ్రేమ్వర్క్లో, సువార్త అంత బిజినెస్ ఫ్రేమ్వర్క్లో నడుస్తుంటుంది కొన్ని దగ్గరలో. నువ్వు పోయి ఇది చెప్పు, నేను నీకు ఇది ఇస్తా, ఇచ్చిన తర్వాత నువ్వు మళ్ళా నాకు అది రిపోర్ట్ తీసుకురావాలి. సో ఈ బిజినెస్ టాక్టిక్స్లో కాకుండా ఆత్మానుసారంగా మనము ఈ సువార్త సిలువ విషయంలో మనము ముందుకు కొనసాగాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ వాక్యానుసారమైనటువంటి జీవితమును, పరిచర్యను దయచేయునుగాక. ప్రార్థన. ఆత్మదేవా, నీకు వందనాలు, మాకు ఇచ్చినటువంటి ఈ వాక్యాలను బట్టి నీకు వందనాలు ప్రభా. వాక్యానుసారంగా నడిచే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, సజీవుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలం తోడైయుండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును.